అందరికీ నమస్తే, welcome to ShivanJayasree Official. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాం. సో ఇదైతే నిన్నటి వీడియో అండి. జ్యోతి అయితే మా ఊరికి వచ్చింది. సో తను మా ఇంటికి వచ్చినప్పుడు మేము ఎలా ఉంటాం, మా ఇంట్లో ఫుల్ హడావిడిగా ఎలా ఉంటుంది, మా ఇల్లు సందడి సందడిగా అనేది అయితే ఈ వీడియోలో చూస్తారు.
గట్టిగా ఎప్పుడన్నా
ఏందో వినపరాలే.
కోడిపెట్ట అంట.
డక్ అంటే ఇక్కడ చూసి చెప్పు. బఫెల్లో అంటే, డాగ్ అంటే, ర్యాబిట్ అంటే, హార్స్ అంటే, పిగ్ అంటే, ఇంకా నాకే గుర్తురా.
డాగ్ అంటే, క్యాట్ అంటే, అన్నీ వచ్చాయే.
క్యా కౌ అంటే డాగ్ కాదు, కౌ.
ఆవు అంట.
చెప్పలేదేమనుకున్నా.
పికాక్ అంటే నెమలి. Elephant
Frog, frog.
Frog, frog dog కాదు. అన్నీ వచ్చాయిలే. వాడిని అడుగు.
రే భవిష్, యాపిల్ అంటే హే అంట.
లోపలికి
ఎన్నో క్లాస్ ఇది నువ్వు? ఎన్నో క్లాసు? నర్సరీ. పిండి బడికి పోతావా? అన్నీ నేర్చుకున్నావు కదమ్మా నువ్వే మేలు.
అశోక్ అడుగుకో.
అశోక్ అశోక్ ఏంటి వాడు వాళ్ళందరినీ సతాయిస్తాడు. ఏం తింటున్నావురా? లడ్డు. ఏం చేస్తాను జ్యోతమ్మ?
కారం నూరుదామని ట్రై చేస్తున్నా.
కుటీ కుటీ
పట్టుకో పట్టుకో, గోడ పట్టుకో, గోడ పట్టుకో.
అమ్మా దే కుటీ
ఓ ఏందో చూస్తుంది.
కింద కూర్చొని పాపం కింద పడింది. వాళ్ళమ్మ కోస అంటే నేర్చుకుంటుంది. నీళ్ళు వచ్చాయమ్మా కంట్లో.
వీటికి రా కొట్టు. ఏ, దా. ఏమో సైలెంట్ ఉన్నాడు స్వామి. అమ్మ బా బరుకుతున్నాడు చూడు చూడు. మా సూజ చూసా ఇంకా బాయ్.
టమోటా కారంకి చపాతీలకి చపాతీ పిండి నానబెట్టే, ఇంకో సైడ్ భవిష్కి కృతికాకి నీళ్ళు. ఓరుకుట్టి వాళ్ళమ్మ పోయిందని వెళ్ళిపోయా వెళ్ళిపోయా. టైం వచ్చేసి పది అవుతుంది, అయినా మా శివ ఇంకా లేలే. చూడు, ఏయ్ లే
అయిపోయిందే.
రెడీ అయింది. మా భవిష్ గాడు మాత్రం
బట్టలు కూడా వేసుకోవాలి.
నిద్రకు వచ్చేసినాడు, బట్టలు కూడా వేసుకోకుండా అనుకునేసినాడు. అదిగో
చిన్ని.
ఓ
కిచెన్ బాగా నీట్. అది నాన్ స్టిక్ కాబట్టి ఉండట్లే, జారిపోతాను చపాతి.
చపాతీ తిందురా ఓ ఇది
తింటుందంటే వస్తుందనే.
చపాతీ తిందురా ఇది వచ్చా రామా, చపాతీ తిందురా, అమ్మ ఇచ్చిందిరా.
నువ్వు అడుగు చిన్ని, ఐస్ అంటే ఏంది, స్టమక్ అంటే ఇయర్
నీకు అన్నీ వచ్చాయా ఇది? నీకు స్టమక్ అంటే ఏంది అవన్నీ వచ్చాయమ్మా?
వస్తాయి. బాగా చెప్తుంది.
ఇది వచ్చాయా రావా?
అశోక్ ఏం తిన్నావు?
వచ్చాయి కదా, చెప్తావా నాకు? నోస్ అంటే ఏది మా?
ఉమ్.
చపాతీ తిందురా అంటే వచ్చింది పాపం బిడ్డ, అలిగింది అది. ఇడే కూర్చో, ఇడే కూర్చో, ఇడిగిరా. ఏమంటారా శివ? కూర్చోమా, ఇడే కూర్చో, అమ్మ ఇంకోటి వచ్చది. ఆడ కూర్చో. రే ఓ షోకు, చపాతి తినిపోరా, వేపించుకోపో.
విను,
చపాతీ తింటున్నాను.
నైట్ చేసిన చికెను మాట్లాడు, నేను చెప్పేది కాదు.
కొత్తిమీర
నైట్ చేసిన చికెను, చపాతి, టమోటా కారం
చికెన్ వేసుకో,
చేసుకుంటాను.
వేసుకో, మొహమాటం పడద్దు, వేసుకో.
చికెన్ దగ్గర మొహమాటం ఏముంది,
నాకు నీ అంత వేసుకోద్దాం
వేసుకోలేదులే.
వాళ్ళు.
వాళ్ళు తినేసి సెల్ చూస్తున్నారు. జ్యోతి కారం పొడి కొట్టిస్తుంది మా శివాకి, అందుకోసమని శనక్కాయలన్నీ ఒలిచేసినాం, తెల్లవాయలు ఒలిచేసినాం. జ్యోతి ఏం చేస్తున్నావు జ్యోతి?
పల్లీలు వేయించాను.
పెద్దది పెట్టుకుంటే ఒకటేసారి అయిపోయింది కదా.
అది ఏమో ఇది దొరికేసింది, ఇది పెట్టుకున్నాను.
శనక్కాయలు ఎంచుతుంది వాళ్ళ అన్నకి కారం పొడి కొట్టించేకి. ఇదిగోనా టైం వచ్చేసి ఆరు ఇరవై అవుతుంది. మేము నడుచుకుంటూ పోతున్నాం షాపింగ్ కోసమని. ఆటో వస్తే ఆటో ఎక్కుతాం, లేకపోతే నడుచుకుంటూ వెళ్ళిపోతాం.
లేకపోతే నడుస్తాం.
ఇటు చూడు మబ్బుగుంది, కానీ దీంట్లో చూడు ఎంత లైటింగ్ ఉందో.
దీక్ష ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, పోతాడు భవిష్యత్
శివ శివ అశోక్ బండ్లో వచ్చారంట వాళ్ళు, వాళ్ళు స్పెషల్. మేము మాత్రం సంకలో పిల్లల్ని వేసుకొని.
నడుచుకుంటూ పోతాను. ఆయుష్ అంటే ఏంది? నో సండే ఏంది?
కృతిక ఏబిసిడి చెప్పుమా.
దీక్ష
సారీ దీక్ష.
ఇంకా ఇక్కడ వచ్చేసి మేము బయటకు వెళ్ళి వచ్చేసరికి నైట్ సెవెన్ అవుతుంది. ఇంకా భవిష్య అయితే వాళ్ళ నాన్న వాళ్ళతో ఆడుకుంటున్నాడు.
భవిష్ గారు ఈడ ఆడుకుంటున్నాడు.
ఇంకా జ్యోతి వచ్చేసి చికెన్ చేస్తానని చెప్పి చికెన్ చేస్తుంది.
అమ్మకాడే అమ్మకాడే అమ్మకాడే. ఏం చేస్తున్నావు జ్యోతి?
చికెన్ ఏం
రోజు చికెన్ మాది.
ఈరోజు చికెన్ అయితే తొందరగా అయిపోతుందని.
జ్యోతి ఏం చేసినా వెనకలే ఉంటుంది పిల్ల.
చికెన్ చూసురా.
జ్యోతి చేసిన chicken
Sixty five chicken sixty
chicken sixty five.
ఇదేం chicken?
chicken forty three అంట.
ఏం చికెన్?
ఏం చికెనా ఇది?
చికెన్
చికెన్ పేరు చెప్పు జ్యోతి.
చికెన్ సిక్స్టీ ఫైవ్
కాదు, ఎన్
వాడు కుడతాడు మా, వాడు కుడతాడే. ఓయమ్మ, మీ వీడు బిగతగమైనాడు బిడ్డ. కుడతాందే
గట్టిగా పట్టుకున్నాడు. నేను
భవిష్యం మనం పోదా.
అదే డాడీ పిలిచాడు.
భవిష్యం మన లోపల ఉందా? దా దా
నువ్వు పట్టుకు, నువ్వు పట్టుకు, నువ్వు పట్టుకు, నువ్వు పిలుస్తున్నా
దా.
ఎవరైట్ ఉన్నారే?
గుర్తుగానే
ఇంకా మూడేళ్ళు పెద్దదిలే, మూడు నెలలు పెద్దదిలే అప్ప.
కృతిగాని కొట్టినా కొట్టు కొట్టు.
కొట్టుమా కొట్టు. మళ్ళీ కుడతాడు.
నల్లగా ఉంది, ఇంత పెద్దగా ఉంది.
చెప్పు తిన్నాడు, ఇంకా చెప్పుకాడే ఉన్నారు.
అప్పుడంటే బూందీలు కట్టిన బూందీ తినేసినాడు. నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది మా ఇంట్లో.
దో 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 భవిష్ బూందీ తినేసి
నిలబడినాడు చూడు ఒక్కడే.
భవిష్
మృతిగా కూడా తినేస్తారు ఇంకా.
కుటి కుటి కుటి.
దొమ్మ కుట్టి.
మా భవిష్ నిన్న బూందీ తిన్నాడు, ఎక్స్రే తీసినాడని.
భవిష్ ఏంద్రా నా కటింగ్ ముందర కనుక్కున్నా రా ఉండారు.
శివాజీ కటింగ్
నిద్రపోయినా అడిగి వాళ్ళ అమ్మ దగ్గరికి పో.
బిరుగా పట్టుకున్నా, వాడు బరువు ఉన్నాడు.
శివ ఓ శివ ఇది ఎన్ని జరిగినా ఒక మనిషి మాత్రం ఏ ఎలాంటి స్పందన ఉండదు, సైలెంట్ కూర్చుంటుంది బిడ్డ. ఏమా వీడు వస్తానే వస్తున్నావు? ఏమా ఏమా ముల్లప్ప ముల్లప్ప. రే భవిష్య ఇటు చూడు, ఇటు చూడు నాన్నా, పాప కూర్చుంది. ఒరేయ్ దుబ్బడా, రే దుబ్బడా, ఏ భవిష్, ఏ భవిష్.
కూర ఏమైందో చూసొద్దాం.
మాకు చికెన్లో శివ ఒక గుండెకాయ వేసినాడు. ఇప్పుడు దీనికోసం అందరు కొడతారు, అందుకని దీనికని ముందే తీసేసిన తీసేసిన.
ఒక్క గుండెకాయ మాకే.
అదొకటి ఉన్నా కూడా కొట్లాడేస్తారు దానికోసమని.
గుండెకాయలు అనేది వీడే తింటాడు పుట్టాడు.
మా ఇంటి
ఇదో వీడే ఎట్టున్నాడు చూడండి. అరే ఊరు కట్టే పడతావు కదరా.
పండ చేసినాడు, రచ్చ రచ్చ చేసేసినాడు చూడు. కుతుకా చూడు, చికెన్ తినేస్తుంది.
నువ్వుగానే తినేస్తాందే.
నాన్న
సూపర్ ఉంది. నిన్న ఒక టేస్ట్, ఈరోజు ఒక టేస్ట్ జ్యోతి.
చికెన్ ఏమి టేస్ట్
ఒరే పడరా, పడరా.
నాన్న ఈతలు రండి నాన్న ఇద్దరు. భవిష్యు.
భవిష్ని పట్టుకొని తినాల,
రే
లేకపోతే అన్ని
సో ఇదే అండి ఈరోజు వీడియో. చూసారు కదా వీడియో, మా ఇల్లు ఫుల్ పిల్లలతో హడావిడిగా సందడి సందడిగా అలా హ్యాపీగా అనిపిస్తుంది జ్యోతి మా ఇంటికి వస్తే.
మళ్ళీ.
సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support my channel. Thanks to all. Bye.
సరిపోయి.